Hi friends, welcome back to our channel Shanthi cooking vlogs. Friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మరొక వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసానండి. చాలామందికి ఇష్టమైనది టీ. మార్నింగ్, ఈవినింగ్, ఆఫ్టర్నూన్ ఎక్కువ స్ట్రెస్ ఉన్నప్పుడు తాగుతారు. ఇంకా ఎక్కువ చిల్ అవ్వాలన్నప్పుడు టీ తాగుతారు. హ్యాపీగా ఉన్నప్పుడు టీ తాగుతారు. బాధలో ఉన్నప్పుడు తాగుతారు. ఎప్పుడైనా ఎనీ టైం టీ అయితే తాగుతారు. అది ఎవరంటే టీ లవర్స్. నేను చెప్పింది కరెక్టా రాంగా అనేది నాకైతే కింద కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి ఫ్రెండ్స్. చాలామందికి ఇష్టమైంది టీ. ఈ టీని కొంతమందికి ఇష్టం ఉన్నా కూడా టీ ఎలా చేయడం అనేది చాలామందికి అయితే రాదు. అలాంటి వాళ్ళ కోసం అయితే నేనైతే ఈ వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే వింటర్ అయినా సమ్మర్ అయినా ఎప్పుడైనా టీ అలవాటు ఉన్న వాళ్ళైతే ఎప్పుడూ టీనైతే మానేయరండి. ఎందుకంటే టీ అంటే అంత ఇష్టం ఉండే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. ఇది మనం చాలా ఈజీగా త్వరగా ఎలా తయారు చేసుకోవడం అనేది అయితే నేనైతే చూపిస్తాను. టీ వల్ల అయితే కొన్ని అయితే మంచి ఉపయోగాలు అయితే ఉన్నాయండి. కానీ ఒక్కసారి అయితే అలవాటు చేసుకుంటే మానేయడం అనేది చాలా కష్టం. నిజమా కాదా అనేది మీరు కామెంట్ సెక్షన్లో అయితే నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి. అయితే ఇప్పుడైతే మనం ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే మనమైతే పాలు అయితే కాంచి పెట్టుకోవాలండి. పాలు కాంచిన తర్వాత మనకి ఇష్టమైన, మనకి ఏదే ఫేవరెటో ఆ టీ పౌడర్ అయితే వేసుకోవాలి. నేనైతే ఇది త్రీ రోజెస్ అండి. నేను ఆ టీ పౌడర్ అయితే వేసాను. పాలు అనేది మనకు బాగా చిక్కగా కాగాలండి, వాటర్ ఏం లేకుండా. ఇలా చిక్కగా పాలు కాగిన తర్వాత ఒక 2 టీ స్పూన్స్ టీ పౌడర్ అయితే యాడ్ చేయాలండి.
మనం పాలు 2 గ్లాసెస్ తీసుకుంటే ఒక గ్లాస్ అయ్యేంత వరకు, అంటే అంతవరకు కాగేంత వరకు మనం టీని ఉడకబెట్టుకుంటే అండి టీ అనేది చాలా చిక్కగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకైతే యాలకలను అయితే యాడ్ చేసుకుంటున్నాము ఇలా పగలగొట్టేసి. మీరు పౌడర్ అయినా ఉంటే పౌడర్ చేసి పెట్టుకుంటే అదైనా మీరు యాడ్ చేసుకోవచ్చు, లేదంటే టీ కాగేటప్పుడైనా మనం ఇలా యాలకలను అయితే పగలగొట్టి వేసుకోవచ్చండి. అలాగే అల్లం వేసుకోవచ్చు. ఇంకా రోజా గులాబీ పూలు ఉంటాయి కదండి, గులాబీ పూలు రేకులు, ఇంకా మనకి మన ఫేవరెట్ అండి. మనకి ఇలా దీంతో తాగాలంటే ఇలానే తాగొచ్చు, లేదు అల్లం టీ తాగాలంటే అలా కూడా తాగొచ్చు. మనకి ఏది ఇష్టమైతే అలా తాగొచ్చండి. యాలకలు వేసిన తర్వాత ఇలా కొంచెం కలుపుకున్న తర్వాత టీ అనేది బాగా మరగాలండి. ఎంత బాగా మరిగితే టీ టేస్ట్ అనేది అంత బాగా వస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి. అలాగే టీ ఇష్టం ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా లైక్ చేయండి. టీ లవర్స్ అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఇంకా కామెంట్ చేయండి, ఈ వీడియో ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి. నేను చాలా సింపుల్ వేలో అయితే చూపించానండి, టీ ఎలా సులభంగా త్వరగా పెట్టుకోవచ్చు అనేది అయితే చాలా సింపుల్ వేలో అయితే చూపించాను. అలాగే మీ ఫ్రెండ్స్కి వాళ్ళకు కూడా ఒక షేర్ అయితే చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎటువంటి వీడియోస్ కావాలనేది నాకైతే కింద కామెంట్ సెక్షన్లో అయితే ఒక కామెంట్ అయితే ఇవ్వండి. టీ అనేది ఇలా బాగా ఉడకాలండి. ఇలా ఉడికితేనే మనకి ఆ టేస్ట్ అనేది వస్తుంది. చక్కెర అనేది మన టేస్ట్కి తగ్గట్టు స్వీట్గా తాగాలనుకుంటే ఎక్కువ షుగర్ యాడ్ చేసుకుని అలాగైనా మనం వేసుకోవచ్చండి షుగర్ని, అది మన ఇష్టము. షుగర్ వేసుకున్న తర్వాత అయితే మనం ఇలా కలుపుకోవాలండి.
చెప్పాను కదండి, టీ అనేది బాగా కాగితేనే మనకు ఆ టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడైతే మనమైతే కప్లోకి వడగట్టుకోవాలండి. వడగట్టుకుంటాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి ఎంతో ఇష్టమైన టీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.